Praise lord. బైబిల్లో చాలామందికి నచ్చిన కీర్తనలు 23 కీర్తన చాలామందికి నచ్చింది. కానీ అదే కీర్తన మన జీవితాల్లో అన్వయించుకోవాలంటే చాలామందికి కష్టంగా ఉంటుంది. మనము మన జీవితంలో ఉన్నత స్థాయి వ్యక్తులుగా అందరి దగ్గర ఉండాలనుకుంటాం. చదువులోను, జ్ఞానంలోను, బలములోను, సంపదలోను, ప్రతి దాంట్లో ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఆశపడతాం. కానీ ఒకటి అందరి దగ్గర ఉండాలనుకుంటాం, కానీ దేవుడి దగ్గర కూడా అలాగే ఉంటాం. కానీ కీర్తన 23 మటుకి గొర్రెలకి కాపరి అన్ని రకాల సహాయం చేస్తాడు. భద్రతలోను, ఆహారంలోను, పడుకోవటంలోను, తన వాటి జీవితం విధానంలో ప్రతి క్షణం ప్రాణం పెట్టి మరీ కాపాడే కాపరిని చూడగలుగుతాం. కానీ ఆ కాపరికి నచ్చినట్టు మనం ఒక గొర్రెగా మారటానికి మటుకి మన హృదయాన్ని మనం సిద్ధం చేసుకోలేము. మీరందరూ గమనించినట్లయితే దేవుడికి నచ్చినట్టు మీరు జీవిస్తున్నారో లేదో మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా దేవుడి దగ్గరికి వచ్చి నేను ఒక గొర్రెగా ఉండడానికి ఇష్టపడుతున్నాను, మీరు నాకు కాపరిగా ఉండండి అని చెప్పగలుగుతారా? ఒక అలా చెప్పేసి ఆ మాట ఆ క్షణమే వదిలేస్తారా? మీ జీవితాల్లో దేవుణ్ణి మీరు కాపరిగా తీసుకొని ఆయనకి నచ్చిన జీవితాన్ని మీరు జీవిస్తున్నారా? కొన్నిసార్లు గొర్రె తప్పిపోయినప్పుడు, కొన్నిసార్లు తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు కాపరి ఎంత కష్టపడైనా దాన్ని వెనక్కి తీసుకురావాలి, మళ్ళీ మందలో కలపాలి, సరైన మార్గంలో నడిపించాలని కాపరి చాలాసార్లు ప్రయత్నం చేస్తారు. దానికి హెచ్చరించవచ్చు. మన జీవితాల్లో చేస్తున్న ప్రతి తప్పుని ఆయన హెచ్చరించి నీకు తెలియపరచవచ్చు. కానీ నువ్వు అది తీసుకోగలిగి దేవునికి నచ్చినట్టు మళ్ళీ నీ మార్గాన్ని సరిచేసుకోగలుగుతున్నావా? దేవుడు నీకు కాపరిగా ఉండాలంటే నువ్వు గొర్రెగా మాత్రమే ఉండాలి. ఈ భూమి మీద గొర్రెకి మాత్రమే ఉన్నాడు. ఏ జంతువు అయినా సరే, కానీ గొర్రె మాత్రం ఒకటే కాపరి లేకుండా జీవితాన్ని ఖచ్చితంగా దేవుడికి నచ్చినట్టు. మతం గురించి నేను ఎక్కువ వారి మతాన్ని గౌరవించమని నా మాటలు. వేరే క్రిస్టియన్స్ కాదు, వేరే దేవుణ్ణి నమ్మి మీరు నడుస్తూ లోబడి జీవిస్తున్నారా ఏమో, మీరు చేస్తున్న తప్పుని మీరు తెలుసుకోకపోతే కరెక్ట్ వే కాకుండా తప్పుడు మార్గంలో మీరు బ్రతుకుతుండొచ్చు. కానీ దేవునికి అది నచ్చదు కదా. అయినా సరే వారు రాసుకున్న ప్రతి గ్రంథంలో కూడా నీతికి మంచికి ప్రాధాన్యత ఎక్కువ ఉంది. అలాగే దేవుని మీద మీరు మీ జీవితంలో.